జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల డెబ్భై నాలుగవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు జఘన్యాకృతి వర్ణిత. జఘనము యొక్క ఆకృతి అంటే ఈ భాగం అన్నమాట. జఘనం నడుము కింద భాగం అన్నమాట. దానిని అత్యంత రమణీయంగా వర్ణింపబడినటువంటి ఆకృతి కలిగినటువంటిది అమ్మ జఘనం అన్నమాట. చూడడం రావాలే గాని అసలు సృష్టిలో ప్రతిదీ అందంగానే ఉంటుంది కదా! ప్రతి ఒక్కటి. ప్రత్యేకించి అమ్మవార్లు కూడా, అయితే స్వామివారు కూడా అనుకోండి. ఇప్పుడు మనం అమ్మవారి టాపిక్ చెప్పుకుంటున్నాం కాబట్టి స్త్రీ యొక్క అందాన్ని కడు శోభనీయంగా, రమణీయంగా మన కవులు వర్ణించారు. అలాగే మన కావ్యాలు ఎన్నో చోట్ల అందం ఉన్నది అంటే చాలు అక్కడ స్త్రీతోటి, ప్రకృతి యొక్క వర్ణన స్త్రీతోటి, ప్రకృతి స్త్రీలింగ శబ్దంతోటి, ప్రకృతిలోని ప్రతిదీ కూడా అంటే ఇప్పుడు నది అందంగా ఇలా పారుతూ ఉంటుంది, స్త్రీ అన్నమాట. గంభీరంగా ఉప్పెన్లాగా సముద్రుడనమాట. అలాగా ఒక స్త్రీ యొక్క వర్ణన అత్యద్భుతంగా చేయబడి ఉంది మన కావ్యాలలో. అలాగే అమ్మవార్లు కూడా ఆధ్యాత్మిక అందం కూడా చక్కగా ఇలాగ కురులన్నీ కూడా ఇలాగ. కానీ ఒక్కటే నాకు ఎప్పుడూ కూడా అర్థం కాదు. మన భారతీయ సంప్రదాయంలో జుట్టు ఇరబోసుకోకూడదు, జుట్టు ఇరబోసుకోకూడదు ఇట్లా చెప్తారు. బేబీ కట్ మరి తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తాం ఇరబోసుకోక? అయి- అయితే మరి నేను చూసినంత మాత్రంలో ఇప్పుడు ముడేసుకోవటం ఒక్క ద్రౌపది సందర్భంలోనే నాకు ముడేసుకోవటం కనిపిస్తుంది. అలాగే సీతమ్మ వారు కూడా ఆహ్, లంక దాటిన తర్వాత లంకలో ఉన్నప్పుడు అంతా కూడా జుట్టు ఇలా కేశాలంతా వదిలేసుకున్నట్టు, గౌరీమాతది ఎప్పుడు ఇలాగ కేశాలంతా కూడా ఎగురుతున్నట్టు ఆహ్, అన్నట్టుగా కనిపిస్తుంది. సో, అంటే మనం మాటి మాటికి ముట్టుకోవటం, లేకపోతే వెంట్రుకలు ఊడిపోయి వంటలో, వంటింట్లో ఇండ్లు మొత్తం పడడం అదైతే కరెక్ట్ కాదు. కానీ అసలు ఇది ఒక పెద్ద దోషంలాగా, పాపంలాగా ఎందుకు మనం అనుకుంటాము? ఎందుకు మరి మనం చదవని శాస్త్రాలు ఎన్నో ఉంటాయి కదా! మరి ఎందులోనా ఉందేమో నిజంగా సరిగ్గా కనుక్కోవాలి. అంటే అంద పెద్దలందరూ కూడా అలాగే చెప్తారు మన ఇంట్లో గాని అలా. కానీ ఏ శాస్త్రంలో ఉంది అనేది నాకు ఎప్పుడు కూడా ఒక సందేహం ఉంటుంది. మళ్ళా అమ్మవార్లు చూసినా, స్వామివార్లు చూసినా ఎప్పుడు మొత్తం అంతా కూడా కురులంతా ఇలాగా హెచ్చ హెయిర్ ఫాల్ ఆహ్, ఆహ్, ఇట్లాగా జుట్టంతా ఆహ్, కిందకేసుకొని చక్కగా గాలికి ముంగుర్లు ఇలా ఎగురుతూ అలాగే కనిపిస్తుంటాయి కదా! సో, అలాగే అంటే ఇక్కడ తప్పొప్పుల గురించి కాదు. అసలు అమ్మవారి యొక్క జఘన ప్రదేశం ఈ ప్రదేశం అన్నమాట. ఏమి అందంగా ఉంటుందో అన్నమాట. అలాగే ఆండాళ్ తల్లి తిరుప్పావై పాశురంలో కూడా ఒక్కొక్క గోపికను నిద్ర మేలుకొలుపుతూ చెప్తుందండి. పుత్తర వలుగుల్ పునమైలే పోదరాయ్ పుత్తత్తుత్తోజిమారెల్లాரும் వందు నిన్ముత్తుం పుగుంద ముగల్వన్నన్ పో పేర్ పాడా అంటూ ఎలా ఉందంట ఆ గోపిక యొక్క జఘనం అంటే ఈ నడుము కింద భాగం అన్నమాట. అంటే ఈ ఇటు పిరుదుల భాగం, ఇటు ప ఇటు సైడ్ నుంచి వస్తే ఇట్లా జఘనం అన్నమాట. ఈ పార్ట్ ఎలా ఉందంట అంటే ఆ గోపికను వర్ణిస్తూ చెప్తారు, ఎంత బాగుందో చూడండి. ఒక బాగా పడగ విప్పినటువంటి పాము, పాము యొక్క పడగ ఎలా విప్పితే ఎలా ఉంటుందో తెలుసు మనకి. పుట్టలోకి ప్రవేశించేటప్పుడు ఇలా సన్నగా ఉంటుంది, లోపలికి వెళ్ళిపోయాక మళ్ళా పడగిప్పుతుంది అనమాట. ఎందుకంటే పడగతోటుంటే పుట్టలోకి వెళ్ళలేదు, అందుకని ఇలా ఎంటర్ అయ్యి లోపలికి వెళ్ళాక అప్పుడు లోపలికి ఇప్పుతుంది అనమాట. పైన సన్నగా ఉంటుంది, కింద పెద్దగా ఉంటుంది అనమాట. అట్లాగా స్త్రీ యొక్క వక్షభాగము ఎత్తుగాను, పిరుదులు ఎత్తుగాను, అలాగే మధ్యలో జగన భాగం వంకు తిరిగి, ఇలాగా స్త్రీ యొక్క వర్ణన అద్భుతం. అయితే అందులో చెడు చూసే వాళ్ళకి చెడు కనిపిస్తుంది, అందం చూసే వాళ్ళకి అందం కనిపిస్తుంది కదా. కాబట్టి ఎప్పుడు కూడా సాత్వికమైన ప్రకృతి ప్రసాదించిన సౌందర్యాన్ని చూడటం తెలుసుకోవాలి, ప్రశంసించటం నేర్చుకోవాలి, ఆనందించటం రావాలి. దాన్ని ఎగతాళిగానో ఇంకొక విధంగానో మాట్లాడకూడదు. ఎక్కడ లేదు మన శాస్త్రాలలో అందం ఎప్పుడు కూడా స్త్రీలు అలంకార ప్రియులని, పురుషులు విష్ణువు కూడా అలంకార ప్రియుడని, ఎప్పుడు కూడా ఫ్యాషన్గా ఉండాలని, మోడరేట్గా ఉండాలని, అలంకరణ ఉండాలి, కానీ అశ్లీలంగా ఉండకూడదని, ఇవన్నీ కూడా శాస్త్రాలు చెప్పేవే. మనం దాన్ని తప్పుగా తీసుకొని ఇంకేదో పదార్థాలు మనం పెట్టుకుంటే పాపం వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే సౌందర్యాన్ని ఎప్పుడూ కూడా అదే ఒక పాజిటివ్ దృక్పథంతో మనం ఇన్వైట్ చేయాలన్నమాట. అందుకే కదా మన పాత సినిమా పాటల్లో కూడా అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం అని ఉంటుంది కదా. అలాగా అమ్మవారి యొక్క జఘనము యొక్క ఆకృతి వర్ణింపబడినటువంటి తల్లి అని అర్థం. అలాగే మనకి లలితా సహస్రనామాల్లో కూడా ఏముంది? బృహన్నితంబ విలసజ్జంఘనాయై నమో నమః. అలాంటి జంగ జఘన సౌందర్యంతో విలసిల్లేటటువంటి తల్లి అని ఉంది. అలాగే ఆండాల్ తల్లి యొక్క నామాలల్లో కూడా అమ్మవారి యొక్క నితంబము అంటే ఈ ప్రదేశాన్ని గురించినటువంటి నామం అష్టోత్తర నామాల్లో వస్తుందన్నమాట. ఇలాగా స్త్రీ యొక్క సౌందర్యాన్ని, అమ్మ యొక్క సౌందర్యాన్ని ప్రేమగా చక్కగా వర్ణన వింటూ మనం కళ్ళలో అలాగే మన యొక్క మనోఫలకంలో అలాగా దాన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ ఎప్పుడూ కూడా అమ్మవారిని స్మరిస్తూ ఉండాలన్నమాట. నామాన్ని మనం పదకొండు సార్లు పలుకుదాం, సరేనా? ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః.
ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం జఘన్యాకృతి వర్ణితాయై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. మరొక్కసారి స్మరించుకుందాం పాత విషయాలను. వెయ్యి రోజుల తపస్సు, అమ్మవారి యొక్క ఒక్కొక్క నామం ఒక్కొక్క రోజు, అంటే సహస్రనామాలు అని అర్థం. అమ్మవారి యొక్క వెయ్యి నామాలను అర్థంతో కలిపి తెలుసుకుంటూ మినిమం పదకొండు సార్లు అమ్మవారి నామాన్ని స్మరిస్తూ మనం ముందుకెళ్తున్నాం. ఏమండి ముందు నామాలు మిస్ అయ్యాం, పర్వాలేదు, ఇప్పుడు కూడా జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు ప్రజెంట్ నామం ఈ రోజు నామం చేస్తూ పాత ఒక ఐదు నామాలు చేస్తూ ఐదునో పదినో మీ అవకాశాన్ని బట్టి చేస్తూ కూడా మనం ఈ అమ్మవారి యొక్క తపోయజ్ఞంలో పాల్గొనవచ్చు. ఇంకా విశేషం ఏంటంటే తప్పకుండా మనం ఈ ఇది ఒక డిజిటల్ పూజ కదా, కాబట్టి ఇందులో పాల్గొవాలంటే మనం ఒక పుష్పాన్ని పెట్టాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ ఉండే లైక్ బటన్ నొక్కాలి. అలాగే కామెంట్ బాక్స్లో నామాన్ని కానీ లేకపోతే జై శ్రీకృష్ణ అనేటటువంటి నామాన్ని కానీ మనం చెప్తుండాలి. అలా కలుద్దాం.